హాయ్ అందరూ నమస్కారం అండి. ఈరోజు ఇక మనకి టైం దగ్గర వస్తూనే ఉంది, టెట్కి దగ్గర పడుతూనే ఉన్నాం. ఇక ప్రతిరోజు మనకి క్రూషియలే కాబట్టి మీరు ప్రిపరేషన్ బాగా చేస్తున్నారని అనుకుంటున్నానండి. మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి, మా ఛానల్ని మొత్తాన్ని, మా వీడియోస్ని అన్నింటినీ ఫాలో చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియోస్లో జాబ్ వస్తుందా అంటే ఈ వీడియోస్తో అని మేము గ్యారంటీ ఇవ్వలేము. కాకపోతే మీరు జాబ్ తెచ్చుకోవడంలో ఈ వీడియోస్ ఎంతో కొంత మీకు సహాయపడతాయని మా ఉద్దేశం అండి. అందుకే మేము ఇలా మీకు చేస్తున్నాం, ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నాం. మేము మళ్ళీ స్కూల్కి వెళ్ళి పిల్లల పాఠాలు చెప్పుకొని మళ్ళీ వచ్చి మా ఇంట్లో పనులని అవగొట్టుకొని మీకోసం సాయంత్రం ఎక్కువ టైం మీకోసం వెచ్చిస్తున్నామండి. ఖచ్చితంగా మీరు అందుకోసం మాకంటూ చేయాల్సింది ఒక చిన్న సాయమేనండి. మేము పెద్దది ఏం అడగట్లే. మీరు ఎట్లాగో వీడియో చూస్తున్నారు, ఆ వీడియోతో పాటు మాకు ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రిప్షన్ కొత్త వాళ్ళ చేత కూడా ఇప్పించండి. వాళ్ళకు కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నామండి. తప్పకుండా మా కోసం హెల్ప్ చేయండి. అండ్ మనకి జాబ్ రావాలి అంటే కనుక ఖచ్చితంగా మనం ప్రతి డైలీ అన్ని సబ్జెక్టులకు వాల్యూ ఇచ్చుకొని చదువుకోవాల్సిందేనండి. దీనికంటే ఎలాంటి షార్ట్కట్లు లేవు. జాబ్ రావాలంటే ఒకటి ఉన్నది ఒకటే ఒకటే పుస్తకాన్ని నమ్ముకోవడం. ఆ తర్వాత పుస్తకంలో ఏదైనా కన్ఫ్యూజన్స్ ముఖాలు ఉంటే, మీకు ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉంటే రిఫరెన్స్ కోసం ఈ వీడియోస్ మీకు బాగా యూస్ఫుల్ అవుతాయండి. అందుకని మనం ఈ పోస్టులు ఉన్న 500 పోస్టులకి 50,000 మంది అప్లికేషన్ పెట్టుకుంటే దాంట్లో కాంపిటీషన్ ఇచ్చేది 5,000 మందేనండి. 5,000 మంది మాత్రమే. అంటే అర్థం చేసుకోండి మనం ఏ స్థాయిలో ప్రిపేర్ అవ్వాలో దాన్ని బట్టి అర్థం చేసుకొని మీరు ప్రిపరేషన్ పెంచండి. ఇంకా ఎంతో టైం లేదు మనకి. మనకి వచ్చే 90-100 మార్క్స్తో ఏం సరిపోదండి. కాబట్టి మీ ప్రిపరేషన్ స్ట్రాటజీని మార్చండి, మాది ఫాలో అవుతూ ఉండండి. మా టెస్టులు దానితో పాటు మెటీరియల్ కూడా మీకు అందిస్తామండి. చక్కనైన మెటీరియల్ తయారు చేయడానికి నేను ట్రై చేస్తున్నాం. అది మీకు షెడ్యూల్ ప్రకారం ఇచ్చేస్తూ ఉంటామండి, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాం యాప్లో. మీరు దాన్ని తీసుకొని బాగా మీకు టైం సేవ్ అవుతుందని. ఇక్కడ షార్ట్కట్లు లేవు, పెద్ద ఏదైనా చదవాల్సిందే, షార్ట్కట్లు ఉండవు. కాకపోతే సులభతరం చేసుకోవచ్చు కొంచెం, అందుకోసం అండి. Thank you. ఇక మనం ఇక లేట్ చేయకుండా ఈరోజు టాపిక్ మనం గత వీడియోలో చెప్పుకున్నాం కదండి, అలంకారాలకు సంబంధించినటువంటి దానికి కంటిన్యూషన్ అండి. అనుప్రాసంలో ఉన్నాం. అనుప్రాసంలో కూడా ఈరోజు అంత్యానుప్రాస గురించి చూద్దామండి. అంత్యానుప్రాస చివరి దాన్ని అనుప్రాసంలో 4 ఉంటాయని చెప్పారు కదండి. వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస. మనకి వృత్యాను, లాటాను, చేకానుప్రాసలు అయిపోయాయండి. ఇక ఇప్పుడు మనం చేయబోతుంది అంత్యానుప్రాస. అంత్యానుప్రాస ఆ తర్వాత ఈ అనుప్రాసం తర్వాత వచ్చేయండి మనకి యమకం, ముక్తపదగ్రస్తం. ఈరోజు నేను యమకం బదులు ముక్తపదగ్రస్తాన్ని ఇక్కడ తీసుకున్నానండి. ఎందుకంటే ఈ అంత్యానుప్రాసకి ఈ ముక్తపదగ్రస్తానికి కొంచెం రిలేషన్ ఉందండి. ఆ యొక్క వేరియేషన్ మీకు తెలియజేద్దాం చేయడం కోసమే అని చెప్పి నేను తీసుకున్నానండి. ఒకసారి గమనించండి అందరూ.
అంత్యానుప్రాస అలంకారం. అలంకారాలు అంటే మన తెలుగు భాషకి ఈ రెండు అలంకారాలేనండి నిజంగానే. ఈ మంచి నగలు లాంటివి అనమాట ఈ రెండు అలంకారాలు. చూడండి ఇక్కడ పద్యపాదం వాక్యం, ఇక్కడ అంత్యానుప్రాస యొక్క సూత్రం అంటే మన లక్షణం ఏంటంటే పద్యపాదం కానీ వాక్యంలో చివరన ఒకే లయాత్మకమైన పదాలు ఉంటే దానిని మనం ఏమని పిలుస్తారండి? అక్కడ నేను ఫిల్ చేయను, అది మీరే ఫిల్ చేసుకోండి. పద్యపాదం వాక్యంలో కానీ, పద్యపాదంలో కానీ వాక్యంలో కానీ చివరన ఒకే లయాత్మకమైనటువంటి పదాలు ఉంటాయి. ఒకే లయాత్మకమైనటువంటి లయం అంటే పలకడంలో శబ్దం ఒకేలాగా ఉండాలండి, అర్థం ఏదైనా కావచ్చు. మనకి అక్కడ శబ్దం ఒకేలాగా ఉంటే అలాంటి పదాలు ఉంటాయి కనుక దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. అంత్య అంటేనే చివర అని అర్థం అండి. అంత్యలో చివరిలో ప్రాస వస్తుంది. మనకి ప్రాస అంటే తెలుసు కండి. ఇక్కడ దానికి సంబంధించిన ఉదాహరణ కూడా ఒకటి ఇచ్చాను చూడండి. ఇక్కడ మాటలు నేర్చుకున్నాం, లిపులు కూర్చుకున్నాం, దేవుళ్ళను సృష్టించుకున్నాం. మాటలు నేర్చుకున్నాం, లిపులు కూర్చుకున్నాం, దేవుళ్ళను సృష్టించుకున్నాం. ఇందులో వచ్చేసరికి ఈ పద్యపాదం కానీ వాక్యం కానీ చివరిలో చూసుకోండి, కున్నాం, నేర్చుకున్నాం, కూర్చుకున్నాం, ఉంచుకున్నాం. ఈ పదం ఒకే లయబద్ధంగా ఉందండి చివరన. ఇలాంటి మన పాటల్లో కూడా చాలా పాటల్లో కూడా వస్తాయండి. ఇలా చాలా చోట్ల మనం చూసే ఉంటాం. చాలా పాటలు ఇలానే ఉంటాయండి. వేటూరు గారు ముఖ్యంగా వేటూరు గారు రాసే ఆయన తెలుగుని వడపోసాడండి. ఆ తెలుగులో ఆయన రాసే పాటలు మొత్తం మన అలంకారాలు కూర్చుతాడు, వ్యాకరణం తీసుకొచ్చి మొత్తం అందుట్లో పేర్చి పాటలు భలే రాస్తాడండి. ఇలాంటి అలంకారాలు ఉపయోగించుకుని పాటలు రాయడంలో ఆయన ఒక దాన్ని ఏమంటారంటే ఒక కలికితురాయి లాంటి వాడు అండి. మంచి కవిత్వం తిరిగిన వాడు ఆయన. చేయి తిరిగినవాడు అంటాం కదండి, ఆయన గొప్ప కవిత్వం తిరిగినవాడు ఇలాంటివి ఉపయోగించుకోవడంలో. మీరు ఆ పాటలు ఒకసారి వినింటే మీకే అర్థమవుతుందండి. నెక్స్ట్ ఇక్కడ శ్రీశ్రీ గారు రాసినటువంటి మహాప్రస్థానంలో ఉన్నటువంటి ఒక గేయం అండి. మనకి చాలా పదకవిత అండి, ఇది పదకవిత అండి, వచన కవిత. ఆయన వచన కవితల్లో బాగా నిష్ణాతులు కదండి. ఆయన రాసినటువంటి వచన కవితలో ఒక భాగం మీకు ఇచ్చాను చూడండి. ఇది అందరం విన్న మూలమే మహాప్రస్థానం గురించి. దాంట్లో పొలాలనన్నీ హలాల దున్ని, ఇలాతలంలో హేమం పిండగా, జగానికంతా సౌఖ్యం నిండగా, విరామ మెరుగు పరిశ్రమించే, బలం దరిద్రికి బలికావించే, కర్షక వీరుల కాయం ధర్మజలానికి గర్భజలానికి గర్భజలానికి పరిశ్రమించే ధర్మజలానికి అని చెప్పి రాశారండి. అందిట్లో అన్ని అంత్యప్రాసలు ఉపయోగించడం జరిగిందండి. పొలాలనన్నీ హలాల దున్ని, ఇలాతలంలో హేమం పిండగా, జగానికంతా సౌఖ్యం నిండగా, విరామమెరుకు పరిశ్రమించే, బలం దరిద్రికి బలి కావించే, పరిశ్రమించే కావించే, పిండగా నిండగా, హలాలన్నీ దున్ని, అన్నీ దున్ని. ఇలా అంత్యప్రాసలు ఉపయోగించి కవులందరూ మన యొక్క సాహిత్యంలో నిష్ణాతులు అయిపోయారండి. వాళ్ళు రాసే కవిత్వాల యొక్క కీర్తిని ఒక స్థాయికి తీసుకెళ్తున్నారు ఈ అంత్యప్రాసలు ఉపయోగించడం వల్ల. ఇది కవిత్వానికే ఒక గొప్ప మణిపూస లాంటి అలంకారం అండి. ఇది అంత్యానుప్రాస అలంకారం ఒక మణిపూస అండి.
ఎంతోమంది కవులకి మనకి గొప్ప గొప్ప కవితలన్నీ వింటూ ఉన్నాం కదా, జనబాహుల్యం పొందిన అన్ని కవితల్లోనూ ఇలాంటి అంత్యప్రాసలు వాడబట్టి అంత ప్రాచుర్యాన్ని పొందాయండి. అది ఇక చూడండి, ఇక అంత్యప్రాస అలంకారం అంటే ఏం లేదండి, అంత్య అంటే చివర, చివర ప్రాస ఉండడం అండి. పద్యపాదంలో అన్నిట్లో చివర ప్రాస రావడమే అంత్యప్రాస అలంకారం అయిపోయింది. నెక్స్ట్ ముక్త పదగ్రస్తం. ముక్త పదగ్రస్తం ఇక్కడ చూడండి, ఈ అంత్యానుప్రాసంలో వచ్చేటువంటి విధాన ఇక్కడ వచ్చేటువంటి పదాన్ని మళ్ళీ తిరిగి ఈ పక్కన తీసుకురావడాన్ని ముక్త పదగ్రస్తం అంటారండి. నెక్స్ట్ వచ్చే వాక్యంలో కానీ పద్యపాదంలో కానీ మొదట తీసుకురావడాన్ని ఇక్కడ చూడండి, ముక్తపదగ్రస్తం అంటే పద్యపాదం కానీ వాక్యంలో ఏ పదంతో అయితే పూర్తవుతుందో, ఏ పదంతో అయితే పూర్తవుతుందో అదే పదం తర్వాత పద్యపాదంలో కానీ వాక్యంలో కానీ మొదలవుతూ రావడం అండి. అదే పదం మొదలవుతుంది. చూడడానికి ఇక్కడ ఉదాహరణ ఇస్తా చూడండి. సుదతి నూతన మదన, సుదతి నూతన మదన మదనాతురంగ, ఇక్కడ మదన వచ్చిందండి. మళ్ళీ ఇక్కడైతే ఈ పద్యపాదంలో మదన అనే పదంతో పూర్తయింది కదండి ఈ పదం, అదే పదం మళ్ళీ నెక్స్ట్ వచ్చే పద్యపాదంలో మొదల్లో రావడం జరిగింది, మొదట రావడం జరిగిందండి. ఇక్కడ ఎండింగ్ అయ్యే దాంతో ఇక్కడ స్టార్టింగ్ అవుద్దండి. ఏదైతే పూర్తవుతుందో ఇక్కడ అదే ప్రారంభం అవుద్ది. మదనాతురంగ పూర్ణమణిమయ సదన, ఇక్కడ సదన ఉంది కదండి, పూర్ణమణిమయ సదన, సదనామయ, ఇక్కడ సదన వచ్చిందండి మళ్ళీ, సదనామయ గజరదన, రదన, రథనాగేంద్ర, ఇక్కడ కూడా రదన వచ్చిందండి. రథనాగేంద్ర నివకీర్తి రసనారసింహ, సుతతీ నూతన మదన మదనాంతురంగ పూర్ణమయ మణిమయ సదన సదనామయ గజరదన రథనాగేంద్ర నివకీర్తి రసనారసింహ అనేటువంటి నరసింహ శతకంలో రాశారండి ఈ పద్యాన్ని. దాంట్లో మదనాతో ఇక్కడ ఫస్ట్ పాదంలో ఎండ్ అయిపోయిందండి, మళ్ళీ ఇక్కడ ఇదే దీంతోనే స్టార్ట్ అయింది. ఇక్కడ సదనాతో ఎండ్ అయిపోయిందండి, ఇక్కడ మళ్ళీ అదే పదంతో ప్రారంభమైంది సదన అనేది. ఇక్కడ రదన, ఇక్కడ రదన. ఇలా ఒక పద్యపాదంలో కానీ వాక్యంలో కానీ ఏ పదంతో అయితే పూర్తయిపోతుందో అదే పదం నెక్స్ట్ వచ్చే తర్వాత వచ్చే పద్యపాదంలో కానీ వాక్యంలో దాంతోనే ప్రారంభం అవుతుంది. అదేనండి ముక్తపదగ్రస్తం. నెక్స్ట్ రెండో పద్యం ఇచ్చారు ఇక్కడ చూడండి. మన వేటికి నూతనమా, ఇక్కడ తనమా అనేది రావడం జరిగింది చూడండి, తనమా. ఇక్కడ కూడా తన మానిని, దీంట్లో తనమా ఉంది చూడండి. తన మానిని ప్రేమధనకు దక్కితననుమా, దక్కితిని తిననుమా, ఇక్కడ తిననుమా వచ్చింది చూడండి, ననుమా. ఇక్కడ చూడండి నను మానక, ఇందులో ననుమా అనేది రావడం జరిగింది. నన్ను మానక దయధనరం, దయధనరం, ఇక్కడ ధనరం అని వచ్చింది, ఇక్కడ కూడా ధనరం అని రావడం. ధనంతుర మాని నరసదవు రమ్మనవే, మన వేటికి నూతనమా తన మానిని ప్రేమను తనకు దక్కితినమా ననుమానక దయదనరం ధనరంతుల మాని నరసదవు రమ్మనవే అనేటువంటి పద్యంలో ఇక్కడ మనం ముక్తపదగ్రస్తం రావడం జరిగింది. చూడండి, తన పద్యపాదంలో మొదటి వాక్యంలో ఉన్నటువంటి మొదటి పద్యపాదంలో ఉన్నటువంటి చివరి పదం ఏదైతే పూర్తయిందో ఆ పదం తర్వాత వచ్చే పద్యపాదంలో చూడండి, ఇక్కడ అదే పదంతో స్టార్ట్ అయింది. ఇక్కడ ననుమా అని వచ్చింది, ఇక్కడ ననుమా అనేది రావడంతో ప్రారంభమైంది. ఇక్కడ ధనరం వచ్చింది, ఇక్కడ ధనరం అనేది రావడం జరిగింది. చూసారు కండి, ఇదేనండి ముక్తపదగ్రస్తం అంటే పద్యపాదం వాక్యం ఏ పదంతో పూర్తవుతుందో అదే పదం తర్వాత పద్యపాదం వాక్యాలు మొదలవుతూ ఉంటుందండి. దీన్ని మనం ఏమంటారో అక్కడ నేను అండర్లైన్ ఇచ్చిన దాంట్లో ఫిల్ చేసుకోండి మీరే. నెక్స్ట్, ముక్తపదగ్రస్తానికి అంత్యప్రాసానికి సంబంధం ఏంటంటే అండి, ఇలాంటి ముక్తపదగ్రస్తంలోనే మనం చూడండి ఇక్కడ మదన సదన రదన అని చెప్పి ప్రాసన ఉపయోగించాం, అంత్యానుప్రాసన ఉపయోగించాం. మదన సదన రదన శబ్దం లయబద్ధంగా ఉంది. ఇది సుదతే నూతన మదన మదనాంతరంగ పూర్ణమనే సదన మదన సదన రదన చివర అంత్యానుప్రాసన కూడా ఉపయోగించడం జరిగిందండి. అంటే ఒకే దాంట్లో ముక్తపదగ్రస్తాన్ని చూపించవచ్చు, మళ్ళీ మనం ఇక్కడ అంత్యానుప్రాసన కూడా చూపించవచ్చు. ఈ రెండింటిని కలిపి వాడచ్చండి. ఉదాహరణకి మనకి ఒక పాట ఉంటుందండి, వేటూరు గారు రాసిన పాటేనండి, చాలా ఫేమస్ సాంగ్. అదేంటంటే మాటరాని మౌనమిది మౌన వీణ గానమిది గానమిది నా ప్రాణమిది ప్రాణములో ధ్యానమిది అని మనకు ఒక పాట ఉంటుంది. ఆ పాటలో మాటరాని మౌనమిది, ఇక్కడ మౌనమిదితో ఎండ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేవాడు చూడండి, మౌనవీణ రాగం ఇది, అక్కడ మౌనంతో ఎండ్ అయిపోయింది, ఇక్కడ మౌనవీణ రాగం ప్రారంభమైంది కూడా మౌనంతోనే. మౌనవీణ రాగం ఇది, రాగం ఇది నా ప్రాణం ఇది, ప్రాణములో ధ్యానం ఇది, ప్రాణంతో ఎండ్ అయిపోయింది, ఇక్కడ ప్రాణంతో స్టార్ట్ అయింది. చూసారు కంటే ఆ పాట అందరూ వినే ఉంటాం, కానీ ఎప్పుడు అబ్జర్వ్ చేసి ఉండవు దాంట్లో ఉన్నటువంటి అలంకారాన్ని. మాటరాని మౌనం ఇది, మౌనవీణ గానం ఇది, గానములో ప్రాణం ఇది, ప్రాణములో ధ్యానం ఇది. ఇదంతా మన ముక్తపదగ్రస్తాన్ని ఉపయోగించి రాశారు. వేటూరు గారి పాటలు వింటే మన అలంకారాలను ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అండి. అవి నిజంగా ఆ పాటల్లో ఏ అలంకారం ఉందో గుర్తుపెడితే చాలా మనకి డిఎస్సి ఈజీగా వచ్చింది. పాటల ద్వారా నేర్చుకోవచ్చు ఈ అలంకారాలన్నీ. అలాంటి మేధావి అండి ఆయన, భాష శాస్త్రజ్ఞుడు అండి ఆయన. ఎలా వ్యాకరణాన్ని భవిష్యత్ తరాలకు ఎలా అందించాలో నేర్పించాడండి. పాటల ద్వారా అయితే ఇంకా ఎక్కువగా రీచ్ అవుద్ది అన్న ఉద్దేశంతో ఆయన తయారు చేశాడండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి అతనికి. చూస్తారు కదా ఇప్పుడు అంత్యానుప్రాస అలంకారం, ముక్తపదగ్రస్తం రెండు కాంబినేషన్తో కూడా వాడే సందర్భాలు కూడా ఉంటాయండి. నా తనమా ననుమ అనేటువంటి సందర్భాల్లో కూడా అంత్యానుప్రాసను కూడా ఉపయోగించండి ముక్తపదగ్రస్తంలో. ఈ రెండు అలంకారాలని, ఈ రెండు గుర్తుపెట్టుకోండి, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి ఈ అలంకారాల్లో. ఇక నెక్స్ట్ మనం యమకం అనే దాంతో మీకు వివరిస్తాయి అది అంత ఈజీగా ఉంటుందో అనేది.